ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత విజ్ఞానయోగము. అయితే భగవంతుని పట్ల భక్తి ఉదయించాలి అంటే అనేక జన్మలలో చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితం అనేటువంటిది ఉండాలి కదా. అందుకే ఏమని చెప్పారు అంటే జన్మాంతర సహస్రేషు తపోధ్యాన సమాధిభిః, అనేక వేల కొలది జన్మాంతరాలలో కూడా తపస్సు, ధ్యానము, సమాధి స్థితి అనేటువంటిది అనుసరించినటువంటి వాడు నరాణాం క్షీణ పాపానాం క్షీ కృష్ణే భక్తి ప్రజాయతే. పాపము నశించినటువంటి వారు మాత్రమే కృష్ణుణ్ణి భక్తితో సేవించగలరు. ఎవరు కృష్ణ భక్తులై ఉంటారో అటువంటి నరులకు పాపం సర్వస్వం కూడా క్షీణించిపోతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఈ యొక్క మాయా ప్రవాహంలో అనేకులు కొట్టుకొని పోతూ ఉన్నప్పుడు పుణ్యవశము చేత ఏదో ఒక పుణ్యము చేత ఏ ఒకానొక ధీమంతుడు, బుద్ధిమంతుడు, ధీరుడు పరమాత్మను గురించి వెతుకుతాడు. ఎల్లవేళలా చేసేటువంటి తనదైన స్వకీయ పట్టుదల ప్రయత్నము చేత ఆ సాధనమునందు వాడు సఫలీకృతుడవుతూ ఉన్నాడు. పూర్వపుణ్యం వలన ఆధ్యాత్మ మార్గంలో కొందరు అడుగు పెట్టినప్పటికీ కూడా భగవంతుని యొక్క సాక్షాత్కార రూప లక్ష్యాన్ని పొందేటంత వరకు కూడా అక్కడ ప్రయత్నశీలురైనటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు కదా. ఈ విషయాన్నే కదా పరమాత్మ అనేక రకాలుగా తెలియజేశారు. అంటే ఆత్మ యొక్క అనుభూతి మాటలతో కలిగేటువంటిదా? కాదు. దానికి ఎంతో గొప్పదైనటువంటి పురుష ప్రయత్నము, పట్టుదల, త్యాగము అనేటువంటిది అవసరం. ఇంద్రియాలను నిగ్రహించాలి. ఏది? అంతరేంద్రియమై అంతరేంద్రియాలైనటువంటి మనసును, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని నిద్రి నిగ్రహించాలి. అలా శమము అంటారు. ఆ శమాన్ని సాధించిన తర్వాత ఈ మనోబుద్ధి చిత్త అహంకారాల యొక్క చొప్పించడం అనేటువంటిది జ్ఞానేంద్రియాలలోనూ కర్మేంద్రియాలలోనూ కూడా లేకపోతే వాటికి స్వయం సత్తా లేదు. ఈ మనసు యొక్క ప్రేరణ చేతనో, బుద్ధి యొక్క ప్రేరణ చేతనో, చిత్తం యొక్క ప్రేరణ చేతనో, అహంకారం యొక్క ప్రేరణ చేతనో ఈ చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనబడేవి, నోరు, చేతులు, కాళ్ళు, మరి జననేంద్రియాలు, మా మల విసర్జక అవయవమైనటువంటి పాయువు, వాక్కు పాణిపాద గుహ్య పాయువులు, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి ఈ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా ఈ అంతరేంద్రియాలు లేకుండా ఏమాత్రము కూడా అసలు అవి అక్కడ నిగ్రహించబడవు. ఆ విధంగానే మనస్సంయమము అనేటువంటిది ముఖ్యమైనటువంటి పురుష ప్రయత్నం. ఆ విధంగా అంటే అంతరేంద్రియాలను బాహ్యేంద్రియాలను నిగ్రహించి మనస్సు సంయమనము చేసి అది పరమాత్మతత్వం నందే లీనమయ్యేటట్లుగా చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి అవసరమై ఉన్నది. కాబట్టి సోమరులైనటువంటి వారు ఆ పరమాత్మ అనే గమ్యాన్ని, లక్ష్యాన్ని ఎప్పటికైనా చేరగలుగుతారా అంటే చేరలేరు. అంటే ముక్తిధామానికి పోయేటువంటి మార్గంలో అనేక అనేక పరీక్షలు, ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నింటిలో కూడా ఎదుర్కొని వెనుదీయకుండా, ప్రయత్నం ఆపకుండా కొనసాగిపోయినటువంటి వారు మాత్రమే నెగ్గి పైకి పోతారు, ఇంకా ముందుకు సాగుతారు. ఎలాగంటే ఇప్పుడు జల్లెడ తీసుకొని మనం జల్లిస్తే ఆ జల్లింపబడిన విధము అంటే పొళ్ళు రకము పనికిరాని రకమంతా దారిలో నిలిచిపోతుంది కదా అని చెబుతూ, అంటే తత్వతః యథార్థంగా అని చెప్పినందువలన దేవుని తెలుసుకునేటువంటి వారు అనేక మంది ఉండినప్పటికీ కూడా వాస్తవంగా తెలుసుకునేటువంటి వాడు అంటే అనుభవించేటువంటి వాడు మాత్రం ఏ ఒకానొకడు మాత్రమే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు భగవంతుణ్ణి తెలియాలి అంటే ఏ శాస్త్రాల ద్వారా పాండిత్యం ద్వారా తెలిసేటువంటి స్వల్ప జ్ఞానము కలిగి ఉండడం చాలదు అని చెబుతూ అతనిని అనుభూతము చేసుకోవాలి అనే కదా స్పష్టపడుతూ ఉన్నది. ఎలాగంటే జంతువు మనిషి అవ్వడానికి ఎన్నో జన్మలు పడితే పట్టవచ్చు, కానీ మానవుడు మాధవుడుగా మారడానికి అంతకాలమైతే పని లేదు. కాబట్టి ఎటువంటి కూడా కాలయాపన అనేది చేయకూడదు, సమయాన్ని వృధా చేయకూడదు. సమయాన్ని వృధా చేయకుండా త్వరితంగా త్వరితగతుడై ప్రయత్నము చేయాలి. అలా త్వరితంగా యత్నశీలుడై ఆత్మజ్ఞానాన్ని పొంది జన్మ సార్థకతను పొందాలి. అందరిలో కూడా ఆధ్యాత్మిక మార్గంలో మోక్షసిద్ధిని పొందడానికి కొందరు మాత్రమే ప్రయత్నించినట్లుగా ఆ కొందరిలో కూడా అలా ప్రయత్నించే వారిలో దైవాన్ని వాస్తవంగా ఎరిగేటువంటి వారిలో ఏ ఒకానొకడో అయి ఉంటాడు. కాబట్టి ఈ విధంగా అంటే భగవానుడు తన యొక్క పర అపర ప్రకృతులను వర్ణిం వర్ణింపబోవచ్చు అంటే రాబోయేటువంటి అపరా ప్రకృతిని గురించి తెలియజేస్తూ భూమిరాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యం మే భిన్న ప్రకృతిరష్టదా. అంటే ఈ పంచభూతాలు ఉన్నవి కదా, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనబడే ఈ ఐదు రకాలైనటువంటి పంచమహాభూతాలు, ఇంకా కూడా మనసు, బుద్ధి, అహంకారము అనే ఈ మూడు రకాలైనటువంటి ప్రకృతి జన్యాలు. ఈ విధంగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనసు, బుద్ధి, అహంకారము అనే ఈ ప్రకారమైన ఎనిమిది విధాలుగా కూడా నా యొక్క ఈ ప్రకృతి యొక్క మాయ అనేది విభజింపబడి ఉన్నది. పరా అపరా ప్రకృతులను గురించి అంటే పరప్రకృతి అపరా ప్రకృతి అనేటువంటి దానిని గురించి చెప్పదలంచి ముందుగా అపరా ప్రకృతిని గురించి తెలియజేస్తూ పంచభూతాలు అంటే ఆకాశవాయువు, అగ్ని, జల, పృథ్వులు, మనస్సు, బుద్ధి, అహంకారము అనే ఈ ఎనిమిది చేరి అపరా ప్రకృతే అవుతుంది. అపర అంటే ఇతరత్రము కానటువంటిది. ఆ విధంగా ప్రకృతి అనేది అసలు జడమైనది. పురుషుడు అంటే ఇక్కడ ప్రకృతి పురుషుడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడ అపరా ప్రకృతి అంటే ప్రకృతి అనేటువంటిది జడమైనది. పురుషుడు అంటే ఆత్మతత్వము లేదా పరబ్రహ్మస్వరూపము. ఆ ఆత్మన్నా బ్రహ్మమన్నా ఒకడే. పురుషుడు అంటే చైతన్య రూపుడు. ప్రకృతి అనేటువంటిది దృశ్య స్వరూపం. పురుషుడు దృక్కైతే పురుషుడు దృక్కు, ప్రకృతి నశిస్తుంది. పురుషుడు ఆత్మతత్వము అంటే ప్రకృతి నశిస్తుంది కానీ పురుషుడు శాశ్వతుడు. అయితే మనకి మనసు కానీ బుద్ధి కానీ అహంకారము కానీ అనేటువంటివి ఈ యొక్క పంచభూతాలతో ఆకాశవాయు అగ్ని జల పృథ్వులతో సమానంగా ఎన్నుకోబడినవి. అవి కూడా పంచభూతాలుగా కూడా ఒకే తరగతిగానే విభజింపబడినవి. పంచభూతాలు జడములే కాబట్టి ఇక ఆ యొక్క పంచభూత నిర్మితమైనటువంటి మనసు కానీ బుద్ధి కానీ అహంకారము కానీ ఇవి కూడా వాస్తవానికి విచారించి చూస్తే అవి కూడా జడములే. ఎందుకు? పంచభూతాల నుండి ఉత్పన్నమైనవి పంచభూతాలే జడాలైతే దాని నుండి ఉత్పన్నమైనవి కూడా జడాలే కదా అనే కదా మనకి విచారణ ద్వారా చక్కగా స్పష్టపడుతూ ఉన్నది. సామాన్యంగా కూడా జనులు ఏ విధంగా భావిస్తారు అంటే మనసుని, బుద్ధిని, అహంకారాన్ని కూడా చైతన్యాలుగానే భావిస్తారు. అది మిక్కిలి పొరపాటే. అవి జడములే. మనోబుద్ధి అహంకారాదులు అనేటువంటివి జడస్వరూపాలే. ఎలాగంటే రాయి ఉన్నది, కదిలిస్తేనే కదులుతుంది కానీ దానంతటి కది కదులుతుందా? లేదు. మట్టి కూడా అంతే, కొయ్య కూడా అంతే. రాయి, మట్టి, కొయ్య లాంటివే ఈ యొక్క మనసు, బుద్ధి, అహంకారాలు కూడా జడములే, స్వయం సత్తా లేనటువంటివి. ఈ ప్రకారంగానే మనస్సు కూడా జడమే అని ఎప్పుడైతే తెలియబడుతుందో, అంటే పంచభూతాల ద్వారా ఏర్పడినటువంటి ఆకాశము వాయువు యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఆ మనసు కూడా ఆకాశ వాయువులే జడాలైనప్పుడు దాని సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఆ మనసు కూడా జడమే కదా. ఆ విధంగా పంచభూతాలే జడములైనప్పుడు, వాటంతటకవి కదలనివైనప్పుడు మనస్సు, బుద్ధి, అహంకారాలు వాటి నుండి ఉత్పన్నమైనవే కదా, అవి కూడా జడములే అనేటువంటి విషయం మనకి విచారించినప్పుడు చక్కగా కూడా మనకి స్పష్టమవుతూ ఉన్నది. అయితే ఆ ప్రకారంగా మనసు కూడా జడమే అని ఎప్పుడు తెలియబడుతుందో అప్పుడు ఇక దాని యొక్క బలము కానీ శక్తి కానీ ఉడిగిపోతుంది. అది చైతన్యవంతము అన్నప్పుడు దానిని మనం ప్రత్యేకంగా చూస్తాం. అది తన యొక్క లాఘవంతో మనల్ని దాని యొక్క స్థితిలోకి లాక్ లాక్కు వెల్ లాక్కు వెళ్తుంది. కానీ ఇక్కడ అవి పంచభూత నిర్మితములైనటువంటివే కదా. అవి పంచభూతాలే జడాలు అని తెలియజేసినప్పుడు పంచభూత నిర్మితములైనటువంటి మనోబుద్ధి అహంకారాలు కూడా జడాలే కదా అని చెబుతూ, ఒకవేళ గనక అవి జడాలని తెలిసిందా ఇక వాటి యొక్క బలం కానీ మరి వాటి యొక్క శక్తి కానీ తగ్గిపోతాయి. ఒక పాంచభౌతిక పదార్థంలాగానే ఇప్పుడు పంచభూతాల ద్వారా ఏర్పడినటువంటి పదార్థాలలాగానే ఆ మనసు, బుద్ధి, అహంకార చిత్తాలు కూడా పట్టుబడిపోతాయి. జడమైనటువంటి వస్తువు ఎక్కడా కూడా చైతన్య వస్తువు మీద ఆధిపత్యం చలాయిస్తుందా? ఆ చైతన్యం ద్వారానే దీనికి చేతనత్వం కలుగుతుంది. కదిలించబడేటువంటిది కదిలించే దానిపైన ఆధిపత్యం అనేటువంటిది చలాయించలేదు కదా. కాబట్టి ఈ రహస్యాన్ని తెలియలేనటువంటి అజ్ఞానుల చేత అది ఆటలాడిస్తూ ఉంటుంది. కాబట్టి మనస్సును నిగ్రహించడానికి ఈ ప్రకారమైనటువంటి ప్రకృతి పురుష స్వరూపాల యొక్క విజ్ఞానము అనేటువంటిది తెలుసుకోవడం, తెలిసి ఉండడం అత్యంత అవసరమై ఉన్నది అని చెబుతూ భగవంతుని యొక్క అపరా ప్రకృతి అనేటువంటిది ఎన్ని విధాలు అని చెప్పారు? ఎనిమిది రకాలు. అవి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనసు, బుద్ధి, అహంకారము అనేటువంటి ఎనిమిది రకాలుగా అపరా ప్రకృతిని గురించి తెలియజేశారు. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో ఏ యయేదం ధార్యతే జగత్. కాబట్టి ఓ అర్జున, ఈ అపరా ప్రకృతి చాలా చాలా అల్పమైనది.
దీనికంటే వేరైనటువంటిది ఈ జగత్తునంతా కూడా ధరించేటువంటిది జీవరూపమే అయినటువంటిది అకు మరి ఒక ప్రకృతి ఉన్నది. అదే పరాప్రకృతి. దానినే నీవు శ్రేష్టమైన దానినిగా నీవు తెలియాలి. అంటే ఇంకా ఇప్పుడు పరాప్రకృతిని గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఏది జీవరూపమైనదో, దేని చేత జగత్తంతా కూడా ధరించబడి ఉన్నదో అదే పరాప్రకృతి అని చెప్పబడుతుంది. ఇది కూడా అపరాప్రకృతిలాగానే భగవంతుని యొక్క అంటే ఆ ప్రకృతి పురుషుని యొక్క ఆధీనమై అయి ఉన్నది. కాబట్టి ఇక్కడ నా యొక్క ప్రకృతి అని కదా చెప్పబడింది. ఇక పరాప్రకృతి అంటే అది ఎటువంటిదో, అపరాప్రకృతి అంటే అది ఎటువంటిదో కొన్ని కొన్ని దృష్టాంతాల ద్వారా మనం తెలుసుకుందాం. ఎలాగంటే ఇప్పుడు ఒక కుండ ఉన్నది, దానిలో నీరున్నది, ఆ నీటిలో సూర్యుడు ప్రతిబింబించాడు అనుకున్నాం. ఎందుకు? ఒక పాత్ర నిండా కూడా నీరు పెడితే నీటిలో సూర్యుడు ప్రతిబింబించడం అనేటువంటిది అదంతా అంతవరకు మనందరికీ తెలిసిన విషయమే, మన స్వానుభవ విషయమే. ఇక్కడ కూడా ఘటము అంటే దేహము అనేటువంటిది ఉన్నది. అక్కడ కుండ ఉంది, కుండలో నీరుంది, నీరులో సూర్యప్రకాశం ఉన్నది. ఇక్కడ ఘటమనే దేహం ఉన్నది. ఈ దేహంలో జలము అనే మనస్సు ఉన్నది. అయితే ఇక్కడ ఆ మనసులో సూర్య ప్రతిబింబము అంటే నీటిలో సూర్యుడు ఎలా ప్రతిఫలించాడు, చిదాభాస రూపుడగు జీవుడు అలా ప్రతిభాసిస్తాడు. ఆ మనసునందు, ఆ దేహంలో ఉన్న మనసునందు చిదాభాస స్వరూపుడైనటువంటి జీవుడు నీటిలో సూర్య ప్రతిబింబంలాగానే ఆ యొక్క దేహమునందు ఉన్నటువంటి మనసులో జీవుడు ప్రతిభాసిస్తాడు. ఆ సూర్యుడే కదా పరమాత్మ. ఏ సూర్యుడు? చిదాభాస స్వరూపుడైన సూర్యుడు ఎవరున్నారో ప్రతిబింబించే ఆయన, ఆయనే పరమాత్మ. ఇక్కడ ఘటము, జలము అపరా ప్రకృతి. ఎలాగా అంటే మృత్తిక చేత చేయబడినటువంటిది, జలము చేత నింపబడినటువంటిది. కాబట్టి ఈ రెండు కూడా పంచభూతాల సమ్మిశ్రితమే. కాబట్టి పృథివీ, జలము అనేటువంటిది ఇది అపరా ప్రకృతి. ప్రకృతి కంటే వేరైనటువంటిది కాదు. ఇక్కడ సూర్యబింబము, సూర్యుని యొక్క ప్రతిబింబము అనేటువంటిది అది పరాప్రకృతి. అయితే ఈ రెండింటి కంటే కూడా విలక్షణుడైనటువంటి వాడే కదా సూర్యుడు.
అంటే ఈ పరాప్రకృతికి అపరాప్రకృతికి కూడా అతీతుడైనటువంటి వాడే కదా పురుషుడు, భగవానుడు. అయితే ఇక్కడ శ్రీ శంకరాచార్యులు వారు కూడా తమ యొక్క వివేక చూడామణి యందు ఈ విషయాలనే స్పష్టంగా నిరూపించి ఉన్నారు. ఘటం జలం తద్ఘ ఘటం జలం తద్గతమర్కబింబం విహాయ సర్వం దివి వీక్ష్యతేర్కః తటస్థయేత్య త్రితయావభాసకః స్వయం ప్రకాశో విదుషా యథా తథా. వివేక చూడామణిలో ఈ విధంగా శ్రీ శంకర భగవత్పాదులు ఇలా తెలియజేశారు. అంటే కుండను, నీటిని, నీటిలో ప్రతిబింబించిన సూర్య ప్రతిబింబాన్ని అన్నింటినీ వదిలివేస్తే, ఈ యొక్క బింబాన్ని వదిలేసి, మరి నీటిని వదిలేసి, కుండను వదిలేస్తే, అన్నింటినీ కూడా వదిలివేస్తే వీటన్నింటికీ సాక్షిగా ఉండి అన్నింటినీ ప్రకాశింపజేసేటువంటి స్వయం ప్రకాశ పరమాత్మ అనేటువంటి సూర్యబింబం ఉన్నది కదా, ఆ దానిని మాత్రమే విఘ్నులైనటువంటి వారు ఆశ్రయిస్తారు అని నిరూపించారు. ఎలాగంటే ఈ మార్పులన్నీ కూడా, ఈ వికారాలన్నీ కూడా ఎవరికి? కుండకి, జలానికి, ప్రతిబింబాలకే కలుగుతాయి. అంతేకాని సూర్యునికి మార్పు కలుగుతుందా? కలగదు. అట్లాగే సమస్త జగత్తులో ఉన్నటువంటి మార్పులన్నీ కూడా ఈ పరాప్రకృతి అపరాప్రకృతులకే కలుగుతాయి. కానీ దానికంటే విలక్షణమైనటువంటి ఆత్మతత్వం ఉన్నది కదా, దానికైతే ఎటువంటి మార్పులు కూడా లేవు. అంటే అపరాప్రకృతి అయినటువంటి పంచభూతాదులన్నీ కూడా జడములు అని కదా తెలియజేసింది. పరాప్రకృతి యొక్క జిత చిదాభాసుడు ఆభాస చైతన్య రూపుడే కదా. అంటే చిదాభాసుడు అంటే ఏ విధంగా జీవరూపంలో ఉన్నటువంటి చైతన్య రూపుడు జీవరూపుడు. కాబట్టి ఏ జీవభూతమైనటువంటి ఈ పరాప్రకృతి చేతనే జడమైనటువంటి ఈ జగత్తంతా కూడా ధరింపబడుచూ ఉన్నది. అదే అందుకే ధార్యతే అని చెప్పడం. అంటే ఈ యొక్క రెండవది లేనిది, అద్వితీయమైనది అనేటువంటి అద్వైత విచారణ ఎందైతే ఈ రెండు ప్రకృతులు కూడా మిథ్యయే అవుతాయి. పరాప్రకృతి మరి అపరాప్రకృతి కూడా రెండు అబద్ధాలే అవుతాయి. దేని యందు? అద్వితీయమైనటువంటి ఆత్మతత్వ విచారణ యందు. అంటే లేకనే ఉన్నట్లుగా ఉండి లేకుండా పోయేటువంటి ఆభాస రూపాలుగానే నిశ్చితములై ఉంటాయి.
దానికంటే విలక్షణుడైనటువంటి, దానికి వేరైనటువంటి పురుషుడు ఆత్మతత్వము ఒక్కడే అనేటువంటిది సత్యముగా తేలుతుంది. ఇక్కడ పరాప్రకృతి పోతుంది, అపరాప్రకృతి కూడా పోతుంది. కాబట్టి మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు, ముముక్షువైనటువంటి వాడు ఈ పరాప్రకృతిని అపరాప్రకృతిని రెండింటినీ కూడా దాటివేస్తాడు. ఆ రెండింటినీ కూడా అతిక్రమించి సాక్షి అయినటువంటి ఆత్మతత్వాన్ని చేరుతాడు. అంటే జీవత్వము అనేటువంటిది జడత్వం కంటే ఒకంత మేలే, కానీ అది కూడా ఈ ప్రకృతి యందు అంతర్గతమే కదా. అంటే జీవి అని చెప్పడం కంటే అవయవాల కంటే జీవి గొప్పేమో కానీ, ఈ కొంత మేలేమో కానీ అది కూడా ఈ జీవత్వం కూడా ప్రకృతి యందు అంతర్భాగమే అవుతూ ఉన్నది. కాబట్టి అది కూడా మిథ్యయే అవుతూ ఉన్నది. స్వప్నములో ఉన్నటువంటి రాతికి జీవునికి కలిగినటువంటి భేదమే కదా ఈ అపరా ప్రకృతి పరాప్రకృతులకు కూడా ఉన్నటువంటిది. ఎలాగంటే ఇప్పుడు స్వప్నంలో ఒక రాయి ఉన్నది, అక్కడే జీవి ఆ రాతిని ఎక్కడము దిగడము ఏదో అనుభవించాడు. ఆ రాతికి ఆ జీవికి ఎటువంటి భేదం ఉన్నది? అదే భేదం అపరా ప్రకృతికి పరాప్రకృతులకు కూడా ఉన్నది. అంటే స్వప్నంలో ఉన్నటువంటి జీవుడు స్వప్నమందలి రాతి కంటే ఒకంత మెరుగేమో కానీ స్వప్నంలో ఉన్నటువంటి రాయి జీవుడు రెండు కూడా మెలకువలో అబద్ధమేగా. అలాగనే ఇక్కడ స్వప్నంలో ఉన్న రాతి కంటే స్వప్నంలో ఉన్న జీవుడు ఒకంత మెరుగేమో కానీ మరి రెండు కూడా స్వప్న రూపాలే కాబట్టి వాస్తవానికి లేనివే అయ్యున్నవి. మేలుకొనిన వాడికి ఆ మేలుకొన్నవాడు ఒక్కడ మాత్రమే సత్యము. అలాగే ఎవని యందైతే ఈ పరాప్రకృతి అపరాప్రకృతులు రెండు కూడా ఆభాస రూపాలై లేకనే కనిపించేటువంటి రూపాలై కనబడుతూ ఉన్నవో వర్తిస్తూ ఉన్నవో అటువంటి సర్వానికి ఆధారుడైనటువంటి అధిష్టాన పరమాత్మయే కదా సత్యము. పరాప్రకృతికి ఆయనే ఆధారం, అపరాప్రకృతికి ఆయనే ఆధారం. ఎవరాయన? సర్వానికి ఆధారమైనటువంటి అధిష్టాన పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అదే సత్యము. ఈ విషయాన్ని ముముక్షువైనటువంటి వాడు, మోక్షతత్వాన్ని పొందాలి అని భావించేటువంటి వాడు చక్కగా గుర్తించాలి. జీవునికి జగత్తులకు కూడా విలక్షణుడైనటువంటి సాక్షి యొక్క ఆత్మను సాక్షాత్కరించుకోవాలి. మరి జీవుడు పరమాత్మ కంటే వేరైన వాడు కదా, అంటే జగత్తు కంటే కూడా వేరైన వాడు కాదు. ఎందుకు? సర్వేక సమస్తమునందు కూడా సదా చేతనావంతంగా చేసేటువంటి చైతన్య వస్తువే పరమాత్మ స్వరూపం.
అయినప్పుడు జీవునికి జగత్తుకి కూడా విలక్షణుడైనటువంటి వాడు సాక్షియగు ఆత్మను సాక్షాత్కరించుకోవాలి. ముముక్షువైనటువంటి వాడు అలా సాక్షాత్కరించుకొని ఈ యొక్క దృశ్య దేహ బంధాల నుండి కూడా విముక్తత్వాన్ని పొందాలి. అందుకే పరాప్రకృతి యొక్క స్వరూపము అన్నప్పుడు అది జీవరూపమై ఉన్నది. అపరా ప్రకృతి అనేటువంటిది ఎనిమిది విధాలుగా విభజింపబడింది. ఈ పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారము అయినప్పుడు పరాప్రకృతి యొక్క స్వరూపమైతే జీవరూపమైనది. దాని చేతనే జగత్తంతా కూడా ధరింపబడుతూ ఉన్నది కాబట్టి అది ఉత్కృష్టమైనది. కానీ రెండు కూడా యథార్థమైన వస్తువు పురుషతత్వమునందు పరబ్రహ్మతత్వమునందు రెండు మిథ్యాభూతములే అని తెలియజేస్తూ ప్రకృతులకు అతీతుడైనటువంటి పరాప్రకృతికి అపరాప్రకృతికి కూడా అతీతుడైన తానే జగత్తుకు కూడా పరమకారణుడు అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తదా. జడ చేతనములు అంటే ఒకటి కదిలేది, ఒకటి కదిలించబడేది అయినటువంటి, అంటే కదలే వాటిని కదలని వాటిని కూడా ఈ సమస్త భూతాలు కూడా స్థావర జంగమ రూపంలో ఉన్నటువంటి సమస్త భూతాలు కూడా ఈ రెండు విధాలైనటువంటి పరాప్రకృతి అపరాప్రకృతి వలననే కలుగుతూ ఉన్నాయి అని కదా మనకు తెలుస్తుంది. ఈ రెండు ప్రకృతుల ద్వారా కూడా నేనే ఈ సమస్త ప్రపంచం యొక్క ఉత్పత్తికి కానీ నాశనానికి కానీ కారణభూతుడనై ఉన్నాను. ఈ యొక్క ఉత్పత్తి నాశాలు అనే కార్యాలకు కారణము నేనే అయ్యున్నాను అని చెబుతూ ఈ జడ చేతనము కదిలేవి కదలనవి ఈ ప్రకృతుల వలన ఇక్కడ జడప్రాయమైనటువంటివి ఈ ఎనిమిది రకాలుగా ఉన్నటువంటి అపరా ప్రకృతి, చేతనప్రాయమైనవి మరి పరాప్రకృతి, ఈ జీవ జగత్తులను ధరించినటువంటి ఈ యొక్క జడాచేతన ప్రకృతుల వలన ప్రాణులు అనేటువంటి ఉత్పన్నమవుతూ ఉన్నవి కదా. ఈ రెండింటికి కూడా వేరైనటువంటి వాడే పరమాత్మ. విలక్షణుడైనటువంటి ఆ పరబ్రహ్మము ఆ ప్రకృతుల ద్వారా జగత్తు యొక్క సృష్టి కానీ స్థితి కానీ లయము కానీ చేస్తూ ఉన్నారు. దేని ద్వారా? ఈ పర అపర ప్రకృతుల ద్వారానే జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలు అనేవి చేస్తున్నారు. కాబట్టి సమస్త జగత్తుకు కూడా కారణభూతుడు ఎవరు? వాస్తవానికి సర్వానికి అధిష్టానకర్త అయినటువంటి పరమాత్మయే.
ప్రకృతి అనేటువంటి ఉపకరణం ద్వారా ప్రకృతి అనేటువంటి సాధనాన్ని ఉపయోగించుకొని ఆ పరమాత్మే సూత్రధారిలాగా ఈ జగత్తు అనేటువంటి నాటకాన్ని అంతటినీ కూడా ఆడిస్తూ ఉన్నాడు. అంటే అధిష్టానమైనటువంటి పరమాత్మయందు ఆరోపించబడినటువంటి జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలకు కూడా అధిష్టానమే హేతుభూతమవుతుంది కదా. ఇక్కడ సర్వేక సమస్తానికి ఒకటే వస్తువు, రెండవది లేనిది, అద్వితీయమైనది, ద్వితీయం నాస్తి అని చెప్పుకోదగినటువంటిది, తుల్యమైనది కూడా లేనటువంటి అధిష్టానమైనది జ్ఞేయ వస్తువైనది పరమాత్మ యందు మరి జగత్తు అనేటువంటిది ఆరోపించబడింది. వాస్తవానికి జగత్తు లేనిది. ఈ ఆరోపింపబడినటువంటి జగత్తు యొక్క జగత్తు అంటే సృష్టి స్థితి లయాలకు మూలమైనటువంటిది. ఈ సృష్టి కానీ స్థితి కానీ లయము కానీ జగత్తులో జరుగుతూ ఉన్నది. ఈ జగత్తు ఆరోపించబడింది దేని యందు? పరమాత్మ యందు ఆరోపించబడింది. కానీ వాస్తవానికి అధిష్టానం కాదు అది. అధిష్టానమైనటువంటి పరమాత్మ యందు ఆరోపించబడింది, వాస్తవానికి జగత్ అనేది లేదు. ఆ జగత్తులో వచ్చినటువంటి సృష్టి స్థితి లయాలకు కూడా అధిష్టానమే కదా హేతుభూతమవుతుంది, కారణమవుతుంది అదే కదా. కానీ వాస్తవానికి రెండవది లేనటువంటి దాని యొక్క దృష్టి యందు ఏకరసమాత్రమైనటువంటి పరమాత్మ నిర్వికారుడై ఉన్నాడు. ఏ మార్పులకి లోను కానివాడే, ఏమీ చేయక ఏమీ చేయించక కూడా సాక్షి స్వరూపముగా ఉన్నవారే అవుతూ ఉన్నారు. కానీ ఏది చేయడము లేదు, చేయించడము లేదు. మరి సమస్త ప్రాణికోట్లు కూడా ఎలా ఏర్పడుతూ ఉన్నవి? పర ప్రకృతి అపరా ప్రకృతుల వలననే ఏర్పడుతూ ఉన్నవి. ఈ సమస్త జగత్తు కూడా సృష్టి స్థితి లయాలకు కారణభూతుడైతే పరమాత్మయే కదా. ఈ పర అపర ప్రకృతుల ద్వారా ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలను గావిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.